నమస్కారం, నేను మిస్ సిఎస్. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈ బస్తీ సభలు అనేవి అరవై డివిజన్లలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క రోజు పది డివిజన్లలో ఈ సమావేశాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఏ డివిజన్లో ఎప్పుడు నిర్వహిస్తారు, ఎక్కడ నిర్వహిస్తారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ డివిజన్లో ఎప్పుడు ఎక్కడ ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది అన్న వివరాలు మీకు తెలుస్తాయి. ముందుగా ఇక్కడ ఇరవై ఎనిమిదవ తారీఖున ఇక్కడ పది డివిజన్లలో ఏ ఎక్కడెక్కడ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది అన్నది వివరిస్తాను. ఇక్కడ ఒకటవ డివిజన్లో ఇక్కడ జెడ్పీ హై స్కూల్ తీగలగుట్టలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఆరవ డివిజన్లో జిల్లా వజ్రమ్మ ఫంక్షన్ హాల్ బొమ్మకల్ రోడ్లో నిర్వహించడం జరుగుతుంది. పన్నెండవ డివిజన్లో శివాలయం దగ్గర భగత్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. పద్నాలుగవ డివిజన్లో రాజీవ్ పార్కు మంకమ్మ తోటలో నిర్వహించడం అనేది జరుగుతుంది. పద్దెనిమిదవ డివిజన్లో పాత గ్రామ పంచాయతీ కార్యాలయం రేకుర్తిలో నిర్వహించడం జరుగుతుంది. ఇరవైవ డివిజన్లో పాత గ్రామ పంచాయతీ కార్యాలయము ఆరెపల్లిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇరవై ఐదవ డివిజన్లో ప్రజాభవన్ మైత్రి కన్వెన్షన్ కిసాన్ నగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ముప్పై మూడవ డివిజన్లో ప్రభుత్వ ప్రైమరీ స్కూల్ గోదాంగడ్డలో నిర్వహించడం జరుగుతుంది. నలభై రెండవ డివిజన్లో మున్సిపల్ పార్కు వావిలాలవల్లిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. నలభై ఐదవ డివిజన్లో కృష్ణ మందిర్ చౌరస్తా సాయినగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ పది డివిజన్లలో ఇరవై ఎనిమిదవ తేదీన ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీన పోచంపల్లి టెంపుల్ ఏరియా తీగలగుట్టలో ప్రైమరీ స్కూల్ వల్లంపాడు రోడ్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది రెండవ డివిజన్. ఏడవ డివిజన్లో కూరగాయల మార్కెట్ హౌసింగ్ బోర్డు కాలనీ గ్రామ పంచాయతీ కార్యాలయము సదాశివపల్లిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. పదమూడవ డివిజన్ హనుమాన్ టెంపుల్ దగ్గర రామచంద్రపూర్ కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. పదిహేనవ డివిజన్ మహిళా సంఘం భవన్ ప్రగతి నగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. పంతొమ్మిదవ డివిజన్ అంబేద్కర్ భవన్ హనుమాన్ టెంపుల్ దగ్గర రేకుర్తిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇరవై ఒకటవ డివిజన్ గ్రామ పంచాయతీ కార్యాలయము సీతారాంపూర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇరవై ఆరవ డివిజన్ గాంధీ స్కూల్ గాంధీ చౌరస్తాలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ముప్పై నాలుగవ డివిజన్ రఘుపతి రెడ్డి క్లినిక్ గోదాంగడ్డలో నిర్వహించడం జరుగుతుంది. నలభై ఆరవ డివిజన్ ముస్లిం షాదీఖానా అహ్మద్పురలో నిర్వహించడం జరుగుతుంది. నలభై తొమ్మిదవ డివిజన్ డివిజన్ గురుద్వారా టెంపుల్ ప్రాంతం సిక్వాడిలో నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిదవ తారీఖున నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక మనకు ముప్పైవ తారీఖున ఇక్కడ జమ్మిగద్దె చింతల దగ్గర కిసాన్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇది మూడవ డివిజన్. ఆ తర్వాత ఎనిమిదవ డివిజన్ సంబంధించి పాత గ్రామ పంచాయతీ కార్యాలయము అలుగునూరులో నిర్వహించడం జరుగుతుంది. పదహారవ డివిజన్ మార్క్ ఫైడ్ మైదానం రామ్నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై రెండవ డివిజన్ బుద్ధ చౌరస్తా రోడ్ నెంబర్ టెన్ సుభాష్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడవ డివిజన్ ఎడ్యుకేర్ స్కూల్ హన్సినీపురాలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ముప్పైవ డివిజన్ జెండా చౌరస్తా మారుతి నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఐదవ డివిజన్ ప్రభుత్వ హై స్కూల్ సప్తగిరి కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఏడవ డివిజన్ సత్యనారాయణ స్వామి దేవాలయం రామ్నగర్లో నిర్వహించడం జరుగుతుంది. నలభై ఎనిమిదవ డివిజన్ మైసమ్మ టెంపుల్ భారత్ టాకీస్ ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. యాభై ఒకటవ డివిజన్ మార్వాడి మందిర్ సిక్వాడిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ ముప్పై తారీఖు నిర్వహిస్తారు. ఇక మనకు జనవరి రెండవ తారీఖున నాలుగవ division Gulf high school Khanapur Durgamma గుడి దగ్గర నిర్వహిస్తారు. తొమ్మిదవ డివిజన్ అన్నమనేని గార్డెన్ కోతిరాంపూర్లో నిర్వహించడం జరుగుతుంది. పదిహేడవ డివిజన్ కమ్యూనిటీ హాల్ వికలాంగుల కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై మూడవ డివిజన్ సుభాష్ నగర్ మహిళా కమ్యూనిటీ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ డివిజన్ తొవిటి శంకరయ్య ఇంటి సర్కిల్ అశోక్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఒకటవ డివిజన్ కేఈఎస్ గార్డెన్ లక్ష్మీనగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ముప్పై ఎనిమిదవ డివిజన్ ప్రభుత్వ పాఠశాల రామ్నగర్లో నిర్వహించడం జరుగుతుంది. నలభైవ డివిజన్ గుండు హనుమాన్ల వావిలాలపల్లిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. యాభైవ డివిజన్ రేషన్ దుకాణం దగ్గర గణేష్ నగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. యాభై నాలుగవ డివిజన్ రైతు బజార్ ప్రాంతం మంకమ్మ తోటలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక మనకు జనవరి మూడవ తేదీన ఐదవ డివిజన్ బొంబాయి స్కూల్ అన్సేనిపురలో నిర్వహించడం జరుగుతుంది. పదవ డివిజన్ ప్రభుత్వ హై స్కూల్ కట్టారాంపూర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ డివిజన్ మంగళివాడ చౌరస్తా మంగళివాడలో నిర్వహించడం జరుగుతుంది. ముప్పై రెండవ డివిజన్ ప్రభుత్వ హై స్కూల్ జీపీ టెంపుల్ దగ్గర కోతిరాంపూర్లో నిర్వహించడం జరుగుతుంది. ముప్పై ఆరవ డివిజన్ పారామితి స్కూల్ మంకమ్మ తోట దగ్గర నిర్వహించడం అనేది జరుగుతుంది. ముప్పై తొమ్మిదవ డివిజన్ భక్తుల వెంకన్న పార్క్ విద్యానగర్లో నిర్వహించడం జరుగుతుంది. నలభై ఒకటవ డివిజన్ హనుమాన్ టెంపుల్ గోపీకృష్ణ కళ్యాణ మండపం దగ్గర నిర్వహించడం జరుగుతుంది. యాభై రెండవ డివిజన్ మహారాజా స్వీట్ హౌస్ గల్లీ మకరంపురలో నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత యాభై మూడవ డివిజన్ మైసమ్మ చెట్టు ప్రాంతం మంకమ్మ తోట దగ్గర నిర్వహించడం అనేది జరుగుతుంది. యాభై ఏడవ డివిజన్ మహాశక్తి టెంపుల్ చైతన్యపురిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనవరి మూడవ తారీఖు నిర్వహిస్తారు. ఇక మనకు జనవరి నాలుగవ తేదీన పదకొండవ డివిజన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కట్టారాంపూర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇరవై నాలుగవ డివిజన్ నిమ్మకాయల గోదాం అంబేద్కర్ నగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. నలభై మూడవ డివిజన్ సంజీవయ్య మెమోరియల్ క్లబ్ సవారన్ స్ట్రీట్లో నిర్వహించడం జరుగుతుంది. నలభై నాలుగవ division Sathya Sai temple petrol bunk వెనకాల సహేత్ నగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. నలభై ఏడవ డివిజన్ మధు గార్డెన్ ప్రాంతం అమీర్ నగర్లో నిర్వహించడం జరుగుతుంది. యాభై ఐదవ డివిజన్ హనుమాన్ టెంపుల్ ప్రాంతం మంకమ్మ తోట దగ్గర నిర్వహించడం అనేది జరుగుతుంది. యాభై ఆరవ డివిజన్ సాయిబాబా టెంపుల్ భాగ్యనగర్లో నిర్వహించడం జరుగుతుంది. యాభై ఎనిమిదవ డివిజన్ కేడీఆర్ పార్క్ జ్యోతినగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. యాభై తొమ్మిదవ డివిజన్ పోస్ట్ ఆఫీస్ దగ్గర జ్యోతినగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. అరవైవ డివిజన్ సంతోషి మాత టెంపుల్ దగ్గర జ్యోతినగర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా జనవరి నాలుగవ తారీఖు వరకు టోటల్గా అరవై డివిజన్లలో ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాంతం.